చిన్నపిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే vegetable kichidi ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి పచ్చ బఠానీ, పుదీనా, టమాటా, క్యారెట్, ఉల్లగడ్డలు అండ్ జీలకర్ర, మిరియాలు. ఇక్కడ మనం పచ్చిమిరపకాయ అనేది యాడ్ చేయం, ఎందుకంటే పిల్లల కోసం చేస్తున్నాం కదా. ఇక బియ్యం, పెసరపప్పు మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో అది మీ ఇష్టం. నేను వీటిని ముందుగానే నానబెట్టేసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కట్ చేసేసుకొని కుక్కర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం, పెసరపప్పు, కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసి, నేను వాటర్ అనేది మనం ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోస్తాం కదా, సో ఒక గ్లాస్ అనేది ఎక్స్ట్రా పోసేసి 5 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. 5 విజిల్స్ తర్వాత కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి ఇలాగ స్మాషర్తో స్మాష్ చేసేసుకొని ఫైనల్గా కొంచెం నెయ్యి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. 2 ఇయర్స్ బేబీకి అయితే ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. మీరు మంత్స్ బేబీకి పెట్టాలి అనుకుంటే కొంచెం మిక్సీలో వేసి స్మూత్గా చేసేసుకోండి.